పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ శాసనసభ్యులు కోరకంటి చందర్ బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ ನಾನು ಮಾತನಾಡುತ್ತಿದ್ದೇನೆ ಧನ್ಯವಾದಗಳು ಕಾರ್ಯಕ್ಕೆ ಮೊದಲಿಗೆ ಭಾರತ ರಾಜ್ಯಾಂಗದ ನಿರ್ದಾತ ರಾಜಶ ಬಾಬಾ ಸರ್ ಅವರನ್ನು ಉದ್ದೇಶಿಸಿ ಈ ದೇಶಾನಿ ಅನ್ನಿ ವರ್ಗಾಲಕ್ಕೆ ಸಂಬಂಧಿಸಿದ ಒಂದು ಉತ್ತಮ ರಾಜ್ಯಾಂಗವನ್ನು ನಿರ್ಮಿಸಲಿಕ್ಕೆ ನಮಗೆ ಅವಕಾಶವನ್ನು ಒದಗಿಸದ ಪ್ರತ್ಯಾದನನಂತೆ ಬಾಬಾಾಯಕ ಬಾಬಾ ಸರ್ ಅವರನ್ನು కులవంగా అదేవిధంగా మనుషులను మనుషులకు లాగా కూడా చూడడంటువంటి ఈ సమాజంలో అనవారిగా ఉన్న వర్గాల కోసం మరి ప్రత్యేకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి అన్ని వర్గాల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని రాజ్యాంగానికి కావచ్చు కదా ఈరోజు మనం చూసినట్టయితే మన ఇంకొక దళిత వర్గాయే కాదు ఎస్సీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు మహిళల కోసం కావచ్చు అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి కావచ్చు కావచ్చుకి సంబంధించినటువంటి కావచ్చు మైనారిటీ హక్కుల కోసం కావచ్చు రాజ్యాంగంలో అందరి హక్కుల యొక్క పరిరక్షణ కోసం మానవాళికి మొత్తానికే మరి సంరక్షణ వరగాలనేటువంటి రాజ్యాంగం అనేటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క చరిత్ర ఈ భారతదేశం ప్రకారం వారు రచించినటువంటి ఈ రాజ్యాంగం ఈ భారతదేశం కాలం కొనసాగాలని మనం ఆశిస్తూ అదేవిధంగా రాజ్యాంగాన్నే మార్చేస్తారు అదేవిధంగా ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్ అమలై అన్ని వర్గాలు బహుజనులందరూ కూడా ఒక శాతలతో ఈ దేశంలో అన్ని హక్కులు పొందుతున్నట్టు సాగుతున్నారు వారి యొక్క హక్కులకు భంగం కలిగిస్తాం చాలా టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గుప్పల ఈశ్వరన్న గారు హాజరు కావడం జరుగుతుంది అదేవిధంగా తెలంగాణ కుక్కగడి కార్మిక సంఘం నాయకులు విరియాల్ రాజరెడ్డి గారు అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులు ముఖ్య నాయకులు చాలామంది ఈ యొక్క వేడుకలలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ప్రపంచమంతా కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భం భారతదేశంలో ఉన్నటువంటి దళిత అణగారిన వర్గాలన్నీ కూడా పండగ జరుపుకుంటున్నటువంటి సందర్భం మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని దేవుడిలాగా కొనియాడుతున్నటువంటి ఈ యొక్క రోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో అందించేటువంటి విధంగా కృషి చేసినటువంటి సందర్భాలను కూడా గుర్తు చేసుకుంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేయడంతో పాటు దళిత బహుజనులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనగాడిన వర్గాలన్నీ కూడా దళిత వర్గాలన్నీ కూడా వీళ్ళ సంపన్న వర్గాలుగా జీవించడం కోసం దళిత బంధు అనేటువంటి గొప్ప పథకాన్ని అంబేద్కర్ ఆశయ సాధన కోసమే ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మొట్టమొదటిగా భారతదేశంలో మొట్టమొదటిగా నిలబడ్డటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారని గుర్తు చేసుకుంటూ ఇలా ఇవాళ జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది అన్ని వర్గాలు